రోమా పన్నెండు రెండు ప్రకారంగా మనోనేత్రాలు తెరబడిన జనాంగం కనబడుతున్నారు. దేవుని చిత్తం తెలుసుకునే వారికి ఉన్నారు. ఈరోజు దేవుని చిత్తం ఎందుకు అర్థం కావట్లేదు? ఎందుకు దేవుని చిత్తాన్ని గ్రహించలేకపోతున్నాం? యెషయా ఆరు ఒకటి ప్రకారంగా రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరం అత్యున్నత సింహాసనపై ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూశాను. ఎవరి ఉజ్జియా? దినవృత్తాంతాలు రెండో పుస్తకం ఇరవై ఆరు పదహారు. అతడు స్థిరపడిన తర్వాత మనసును గర్వించి చెడిపోయాను అని. గర్వం నీ మనోనేత్రాలు గుడ్డితనం కలిగిస్తుంది. నీ మనోనేత్రాలు తెరబడపోతే దేవుని ప్రణాళిక నీకు అర్థం కాదు, దేవుని ఉద్దేశం నీకు అర్థం కాదు, దేవుని ఆలోచన నీకు అర్థం కాదు. దేవుని ఆలోచన నీకు అర్థమైతే, దేవుని చిత్తం నీకు అర్థమైతే నువ్వు పాడే పాట ఎలా ఉంటుందో తెలుసా? నా జీవితం ఎందుకు ఇలా తగలబడింది, నా బతుకు ఇంతేనని చింతపాడు సుంటినయ్యా, నా బతుకు ఇంతేనని చింతపాడు సుంటినయ్యా. చింతకాయలు ఏమి రాలవమ్మా? ఒకవేళ దేవుని చిత్తం నీకు అర్థమైతే నువ్వు పాడే పాట మారుద్ది, నువ్వు ఆలోచించే విధానం మారుద్ది. నీ పాట ఎలా ఉంటుందంటే, నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా, నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా, నీ ఆజ్ఞ లేనిదే నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా, మా దేవా నీవే మా తోడుంటే అపవాది తలచిన కీడులన్నీ, మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును, మా దేవా నీవే మా తోడుంటే. పాడాలందరూ. వాది తలచిన కీడులన్నీ మేలైపోవును, మైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. హల్లెలూయా. దేవుడు నీకు అర్థమైతే నువ్వు పాడే విధానం ఎట్టుంటది? నువ్వు కోరుకునే కోరిక ఎట్లా నువ్వు నాకుంటే చాలు. అధికారం కాదు, ఒక ఒక రికమెండేషన్ కాదు, నువ్వు నాకుంటే చాలు. ఎవరిథింగ్ will be changed. ప్రతిదీ మారిపోద్ది. సాతాను తలచిన కీడులన్నీ మేలుగా మారిపోతాయి. నీ మనోన్నతల గుడ్డితనం కలిగింది కనుకనే నాకు దేవుడు ఇంకేం చేయలేదే, నేను సీమ కూడా అన్యాయం చేయలేదు. అబ్బా అంత పుణ్యాత్మురాలువా? అసలు మామూలు పుణ్యాత్మురాలు కాదు, పుణ్యాత్ములు కాదు. అబ్బో మామూలు చెప్పం, అసలు ఎవరికి నేను హాని చేయలేదండి. నీ నోటి మాటలకి ఎంతమంది సగం తెచ్చారు. సీమకు కూడా నేను హాని చేయలేదండి. అమ్మా నువ్వేం ఎవరికి అన్యాయం చేయలేదు, దేవుడు ఎందుకు నీకు అన్యాయం చేస్తున్నాడు? తిక్కల ఆలోచనలు ఇవన్నీ. బ్రతుకున్నావంటే దేవుడు చూపిన కృపే కదా. ఈరోజు దేవుని చిత్తం అర్థం కావట్లే. కారణం ఏంటంటే మనోనేత్రాల గుడ్డితనం కలిగింది. ఈ మనోనేత్రాల గుడ్డితనం కలగడానికి కారణంలో ఒకటి గర్వం. గర్వం ప్రమాదకరమైనది వింటున్నాం, చాలా ప్రమాదం. గర్వంగా మనం బ్రతికితే మాత్రం చాలా నష్టపోతాం. నేనైనా నువ్వైనా. సంఘాన్ని బట్టి నేను గర్వించకూడదు, నా స్థితిని బట్టి నేను గర్వించకూడదు. నేను ఎంత ఒదుగుతానో, ఎంతగా తగ్గుతానో నా జీవితంలో దేవుడు అంతగా కనపడతాడు. ఆమేన్. అంతేగాని గర్వించాను అనుకోండి, గర్వంగా మాట్లాడిన అనుకోండి, నష్టపోయేది మనమే. కనుక దేని బట్టి మనం గర్వించకూడదు. మనం అంటాం కదా, అన్నీ ఉన్న నాకు ఏమి లే నాకు ఊడిపడడానికి ఎంతకు మించింది ఏముంది? నేను మరలా చెబుతున్నాను, దేని బట్టి గర్వించవద్దు. ఈరోజు నీ స్థితి బాగుందని లెక్క లేకుండా ఆలోచించవద్దు. మనం పాడాం కదా, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. అవును, అణిగి మణిగి ఉన్నోడు కథ మారుతాడు, కాళ్ళు ఎగరేసేవాడు కథ కూడా కంచికి చేరుతాడు. పెద్దలు అంటారు కదా, బళ్ళు వాళ్ళు అవుతే వాళ్ళు నీ కథ కూడా మార్చేస్తాడు. అది నేను చెప్పేది. లెక్క లేకుండా చేసేవనుకో, లెక్క లేకుండా ఉన్నావు అనుకో, నీ కథ కూడా మార్చేస్తాడు. పెద్ద విశేషమేం కాదు.
నేను అనేది ఏంటంటే, మనం చరిత్రలో నిలిచిపోయే భక్తి భావాలు మనం బతకాలి. Govindapuram చరిత్రను తొంగి చూస్తే కొన్ని సంవత్సరాల తర్వాత, ఒక ఒక దశాబ్దం గడిచిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరాన్ని కాసుకొనరే ఎవరైనా ఉన్నారా భక్త పొంగోలని ఎతికితే పేరు నీది కనబడాలి, పేరు నాది కనబడాలి, చరిత్రలో మిగిలిపోవాలి, చరిత్ర మాట్లాడాలి సార్. అటువంటి అనుభవాల్లో మనం నిలిచిపోవడం వల్ల మన దేవుడు కనపరచబడతాడు. ఆమేన్.